పార్టీలు, ప్రజా సంఘాలు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. సోదరి సోదరులారా, శివారెడ్డి గారు ఇంత అర్లీగా చనిపోతాడనేటువంటి, ఎవడైనా చనిపోతాడు పెద్దలు చెప్పినటువంటి అంశాలు, కానీ ఇంత అర్లీగా చనిపోయేటువంటి మనిషి ఏం కాదు. నాకు బాగా విద్యార్థి ఉద్యమంలోకి నేను వచ్చిన తర్వాత జిల్లాలో ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సమ్మేళనాలు పెట్టాం. ఓబులేసన్న సెక్రటరీ. రాష్ట్ర స్థాయి సమావేశాలు జరుగుతున్నాయంటే అకామిడేషన్ ఇదంతా కొంచెము ఖర్చుతో కూడుకున్నటువంటిది, అకామిడేషన్ భారంతో కూడుకున్నటువంటిది అని సెర్చ్ చేసే క్రమంలో శివారెడ్డి గారు వాళ్ళ ఇంటికి తోడుకొని పోయి, మా ఇంట్లో మంచాలు ఉన్నాయి, ఆ మంచాలు ఎక్కడైనా డార్మెటరీ టైపు ఉపయోగపెట్టుకోవచ్చు, ఇదంతా కూడా అంటే ఏర్పాట్లకు సంబంధించినటువంటి దాంట్లో తను లీనమైపోయి మనం చూడాలా అనేటువంటి దాంతో మాట్లాడేటువంటి సందర్భంలో నాకు ఈయనెవరు అంటే సిహెచ్ఆర్డి శివారెడ్డి అని చెప్పి. సిహెచ్ఆర్డి అనేటువంటిది ఇంటి పేరు ఏం కాదు, ఆయన నడుపుతున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ. స్వచ్ఛంద సేవా సంస్థలు నడిపేటటువంటి వాళ్ళు ఈ దేశంలో, మన జిల్లాలో కూడా లెక్కలేనన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎవరు బాహ్య ప్రపంచానికి తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారనేది కూడా తెలియదు బాహ్య ప్రపంచానికి. కానీ శివారెడ్డి గారి విషయంలో ఆయన నడిపేటటువంటి సేవలలో మానవత్వము, మానవీయ కోణం అంటాం మామూలుగా, హ్యూమన్ రిలేటెడ్ యాక్టివిటీస్, ప్రతి అంశాన్ని కూడా మానవాళికి జోడించి చూడడం అనేటువంటిది చాలా గొప్ప ఆలోచన. తర్వాత ఒకటి రెండు ఘటనలు, ఎవరో భూమిని కబ్జా చేస్తున్నారు, కాజీపేటకు పోదాంరా అంటే వచ్చినాడు, వెనకమ్మడి వచ్చినాడు. వాళ్ళేమో బడిసెలు తీసుకొని ఎంటపడడానికి వచ్చారు జనం అంతా. మేమంతా సముదాయించుకొని వెనకాల నిలబడినాం. శివారెడ్డి గారు కొట్లాడతారు రా అంటే తగులుదామంటాడు. నందిమండలం పోయినాం, అదే భూమి సమస్యే, వేరే స్థలం, ఇంటి తగాదా సమస్య. ఆల్రెడీ కొట్లాడుకోవడం, కొట్టించుకోవడం, కొట్టడం ఇవన్నీ అయిపోయినాయి. మేము చూసుకొని కిందికి పోయి వచ్చేటప్పుడు ఇటువంటి ఘటనలు చాలా విషయాలు ఎక్కడా కూడా కాంప్రమైజు ఆలోచన విధానంలో వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళ మోమాటం కోసమో, వాళ్ళు ఫీల్ అవుతారనో చెప్పేటటువంటి అంశాలలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. అందులో ఎక్కువ భాగం మనం గమనించినట్లయితే శివారెడ్డి గారు అణగారిన వర్గాల పట్ల, అణచివేతకు గురయ్యేటువంటి వర్గాల పట్ల, దోపిడీకి గురయ్యేటువంటి వర్గాల పట్ల చాలా కాన్షియస్తో ఉంటాడు. వాళ్ళకు ప్రధానంగా భూమికి సంబంధించినటువంటి అంశాలలో ఎక్కువ భాగస్వామ్యమైనాడు. అందులో జిల్లాలో ఇది వరకు ఇచ్చినటువంటి జెడ్హెచ్డిసి భూముల విషయంలో కూడా చాలా దాన్ని కౌలు కార్డులు ఇవ్వాలి, వాళ్ళకు హక్కు కల్పించాలి అని అధికారుల దగ్గరికి తీసుకొని పోవడము, అట్లే సిపిఐ సిపిఎంలో ఉన్నటువంటి కౌలుదారుల సంఘాల రాష్ట్ర నాయకులతో మాట్లాడడము అనేటువంటిది ఏదో ఒక తపన. ఏదేమైనా అంతో ఇంతో జనానికి కాంట్రిబ్యూట్ చేయడంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి వాడు మన శివారెడ్డి గారు. ఆయనతో కలిసి నేను రైతు సంఘం జిల్లా సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఆయన రైతు స్వరాజ్య వేదిక, మనం కలిసి పనిచేయాలా, ఇట్లా చేయాలా అని అంటే దేంట్లో కూడా వెనకడుగు వేయడు. పోదాం, చేద్దాం, తిరగాల, చేయాలా అనేవాడు. ఇందులో అల్టిమేట్ కన్క్లూజన్ ఏమంటే, ఈ సొసైటీలో వస్తున్నటువంటి మార్పులలో రాజకీయాలను మనం పరిశీలన చేసినప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అల్టిమేట్గా జనాన్ని అడ్డం పెట్టుకొని ఎక్స్ప్లాయిట్ చేసేటటువంటి పార్టీలే ఉంటున్నాయి తప్ప ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ రావాలి, జనానికి ఆల్టర్నేటివ్ కనపడాలి. జనానికి ఆల్టర్నేటివ్ కావాలనుకున్నప్పుడు అది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా తప్ప ఇంక వేరే మార్గం లేదు. ప్రధానంగా సిపిఐ సిపిఎం లాంటి పార్టీలు ఒక ప్రాతిపదికగా రాబోయేటువంటి ఇప్పటికిప్పుడు అనేటువంటిదే కాకుండా ఒక 5 సంవత్సరాల ముందు నుంచే ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేసుకొని ఎన్నికల విధానంలో ఉండాలి. ఎన్నికల విధానంలో ఉండి జనానికి ఆల్టర్నేటివ్గా కనపడి తద్వారా జనానికి కావలసినటువంటి ఎజెండాను ఇంప్లిమెంట్ చేయడానికి దోహదపడుతుంది అని కాంక్షించినటువంటి వాడు శివారెడ్డి. మరి శివారెడ్డికి ఘనమైన నివాళి అర్పించడం అంటే మన జిల్లాలో కానీ సొసైటీలో కానీ అణగారిన వర్గాల పట్ల జరిగేటటువంటి దోపిడీ, వివక్షత, అంటరానితనము వీటికి వ్యతిరేకంగా పోరాటం చేయడం, భూమి లేని నిరుపేదలకు భూమి కోసం పోరాటం చేయడం, అట్లే అనాగరికమైనటువంటి మూఢ విశ్వాసాలలో నలిగిపోతున్నటువంటి పేద జనాన్ని తట్టి లేపి సైంటిఫిక్ టెంపర్ను డెవలప్ చేయాలనేటువంటి కాంక్షించాడో అటువంటి అంశాలపైన మనం ఫైట్ చేయడమే ఆయనకు అర్పించేటటువంటి ఘనమైన నివాళని చెప్పి కోరుకుంటూ మరోసారి వారి మృతికి నివాళి, వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.